దీపపు కుందుల్లో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. దీపం అనేది తేజస్తత్వానికి ప్రత్యేకత. దీపం ప్రజ్వాల అనకుండా దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు. దీపాన్ని పూజించండి అని అన్నారు మన పెద్దలు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. అసలు దీపారాధన ఎందుకు చెయ్యాలి? దీపారాధన వెనుక ఉండే అంతరార్థం ఏమిటి అంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఈ దీపం అనేది ఎంతసేపు వెలుగుతుందో ఆయుష్ అంతలా నిలకడగా ఉంటుంది. ఈ ఆయుష్ అనే నూనె తగ్గిపోగానే ఈ దేహం కొండెక్కుతుంది. మనం ఎక్కడి నుంచైతే వచ్చామో చివరికి అక్కడికే చేరుతాము. ప్రమిద అనే దేహం మిగిలిపోతుంది. ఈలోపే మనం చెయ్యాల్సిన సత్కర్మలు చెయ్యాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంతటి విశిష్ట ఉన్న దీపారాధనలో అనేక మంది అనేక సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది, అలానే ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది అని భయపడుతూ ఉంటారు. ఇవే కాక అనేక సందేహాలు మదిలో మెలుగుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబం అభివృద్ధి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులనేవి ఎల్లప్పుడూ తూర్పు ముఖంగానే వెలగాలి. ఇంకొక ముఖాన్ని చూడరాదు. తూర్పు ముఖాన్ని వెలిగించినది మంగళదీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దీపాలుగా ఉన్నారు. ఈ త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందుకి పసుపు, కుంకుమ, గంధము బొట్లు పెట్టాలి. తరువాత దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచి దీపాన్ని నమస్కరించుకోవాలి. ఎందుకంటే దీపం అనేది మంగళదీపం. దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానే లేదంటే పూజ తర్వాతనో అలానే ఒక్కొక్కసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాము, భయపడుతూ ఉంటాము ఏమవుతుందో అని. కానీ అలా భయపడవలసిన అవసరం లేదు. భగవంతుణ్ణి మనసారా ఒక్కసారి నమస్కరించుకుని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి నీవే మమ్మల్ని కాపాడాలి తండ్రి అని ప్రార్థించి ఆ ఒత్తిని మార్చి మళ్ళీ కొత్త ఒత్తును వేసి దీపాన్ని వెలిగించాలి. ఇంకా వత్తి అనేది పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని భయపడకండి.
ఒత్తు అనేది పూర్తిగా ఆహుతి అయిపోతే శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలా కాలడం వల్ల ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవుడికి సమర్పిస్తాము. అందులో వేసే ఒత్తి అనేది పూర్తిగా ఆహుతి అయిపోతే దేవుడు మన దీపాన్ని, భక్తిని పూర్తిగా స్వీకరించారని అర్థం. అంతా శుభమే జరుగుతుంది. అలానే ఇందులో ఉన్న సమస్య ఒక్కటే, దీపం అనేది పూర్తిగా ఆహుతి అయితే ప్రమిదలు మొత్తం నల్లగా అవుతాయి. శుభ్రం చేయడం కొంచెం కష్టమవుతుంది అంతే. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో ఒత్తులు వేసి ఒత్తి మధ్యలో అంటే సగభాగం వద్ద రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా చేస్తే నాణెం ఉన్నంత వరకు మాత్రమే దీపం ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందులతో పాటు ఆ నాణాన్ని కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోవచ్చును. లేదంటే ఆ నాణెంతో చిన్నపిల్లలకి దిష్టి తీసి ఎవరూ తొక్కని చోట పచ్చని మొక్క వద్ద కానీ లేదంటే ప్రవహించే నీటి వద్ద కానీ వేయవచ్చు. ఇలా ఈ నాణాన్నితో చిన్నపిల్లలకు దిష్టి తీయడం వల్ల చెడు దృష్టి పోయి మంచి ఆరోగ్యంగా ఉంటారు. మీ యొక్క సందేహం అనేది ఈ వీడియోతో క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.